ఆశ్చర్యం.
ఓకే.
ఇంకా నాకైతే అసలు కాంగ్రెస్ పార్టీ కల్చరే తెలియదు. ఎందుకంటే అప్పటికి నేను ఎంపీ అయ్యి వంద రోజులే, అంత రూపంలో నాన్న చనిపోయిన. అసలు నాకు అంత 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 కల్చర్ కూడా తెలియదు. అసలు అసలు మామూలుగా ఎవరైనా చనిపోతే పోతాం మామూలుగా, దానికి పర్మిషన్ తీసుకొని పోవాలన్న సంగతి నాకు అసలు తెలియదు. దానికి మనకు ఎమోషనల్లీ మనం మాట చెప్పాము, నాయన చనిపోయిన ప్రదేశంలో మాట చెప్పినాము, ఆ మాట నిలబెట్టుకోకపోతే ఎలా అనేది మనల్ని మనసును కదిలిస్తూ ఉండేది. ఆవిడకేమో అది అర్థం కాదు. ఆవిడ ఎంతసేపు ఉన్నా దాన్ని వేరే యాంగిల్లో చూసేదేమో నాకు తెలియదు. కానీ అందరినీ ఒకే చోటికి పిలిచండి,
అంటే అదే కదా, రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే టాల్ లీడర్ గా అయిపోయారో మీరు కూడా అవుతారని కొంతమంది చెప్పారంటారు. ఈవెన్ రోసీ గారు కూడా ఒక దశలో MLA వెళ్ళొద్దని ఇట్లాంటివన్నీ చెప్పారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ జరిగినాయి కదా.
బేసిక్ అదే ఆవిడ చెప్పింది కాబట్టి వీళ్ళంతా న్యాచురల్గా న్యాచురల్గా వీళ్ళంతా ఫాలో అప్ చేసి ఉంటారు.
ఓకే, అట్లా జరిగింది.
కానీ
అంటే కేవీపీ గారు మీకు చెప్పారట కదా, వద్దు మనం వెళ్తే ఇబ్బంది అవుద్ది, ఇబ్బందులు వస్తాయని చెప్పారంటారు.
బేసిక్లీ నేను మాట ఇచ్చిన తర్వాత ఏమైనా చెప్పచ్చు. నేను మాట ఇచ్చిన తర్వాత మాట ఎందుకు ఇచ్చినావు అని చెప్పి నువ్వు అడిగితే ఆ రోజు స్పర్ ఆఫ్ the moment అసలు హెలికాప్టర్ చాప్ నాయన చనిపోయిన ప్రదేశానికి వెళ్ళి వెళ్ళినాం, పది రోజులు ఇరవై రోజులు కూడా కాల కిందికి నడుచుకుంటూ వస్తా ఉన్నాం. అది చూసిన తర్వాత టాపిక్ ఆఫ్ డిస్కషన్ నాన్న మరణం తట్టుకోలేక ఇంతమంది చనిపోయినారు, ఆత్మహత్యలు చేసుకున్నారు అనేది టాపిక్ ఆఫ్ డిస్కషన్. అది మన